Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ 267 గజాల ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాము. ఇమ్మీడియట్గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు ఇల్లు. చుట్టుపక్కల ఇంట్లోనే మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. నాగార్జున సాగర్ హైవే రోడ్కి జస్ట్ 700 మీటర్స్ దూరంలోనే ఉంటుంది. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అనమాట. లొకేషన్ చూసుకుంటే Turkayamjal Municipality, Hayathnagar Mandal, Ranga Reddy District, Hyderabad location. మనం తీసుకొచ్చింది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ 267 గజాల ఓపెన్ ప్లాటు. మనకు ఫ్రంట్లో వచ్చేసి 30 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ప్లాట్ డైమెన్షన్ చూసుకుంటే 40-60 సైజులో ఉంటుంది. 267 గజాలు. సాగర్ హైవేకి 700 మీటర్ల దూరంలో ఉంటుంది. Crystal clear title and crystal clear property, crystal clear documents ఉన్నాయి. ఈ ప్లాటుకు ప్రైస్ చూసుకుంటే Per Sq.Yard వచ్చేసి 48,000 చెప్తున్నారు. Negotiable ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నా కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. సైట్ విజిటింగ్, ఓనర్ సిట్టింగ్ గురించి మాత్రమే నా కాంటాక్ట్ చేయండి. మిగతా ఇన్ఫర్మేషన్ అంతా వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. వీడియో మొత్తం చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ ఉంటుంది కదా, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవడం వలన నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా ఓపెన్ ప్లాట్స్ కానీ, హౌసెస్ కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, హెచ్ఎండిఏ జీపీ లేఅవుట్స్ కానీ, డిటీసీపీ ప్లాట్స్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ ఏ దాని గురించి అయినా సెర్చింగ్ చేస్తుంటే మన కాంటాక్ట్ నెంబర్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.